ఎనిమిది రెండు పదివేలు, పన్నెండు, పన్నెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండున్నర, పన్నెండున్నర, పన్నెండు ఆరు, పన్నెండు, పన్నెండు ఆరు, పన్నెండు ఆరు, ఏడు, పన్నెండు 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 ఏడు, ఎనిమిది, ఎనిమిది, పదమూడు వేలు, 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 పదమూడు, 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 పదమూడు వేలు, పదమూడు ఒకటి, పదమూడు ఒకటి, పదమూడు ఒకటి, రెండు, పదమూడు రెండు, పదమూడు రెండు, పదమూడు రెండు, పదమూడు రెండు, పదమూడు రెండు, పదమూడు రెండు, మూడు, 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 నాలుగు, పదమూడు నాలుగు, పదమూడు నాలుగు, ఐదు, పదమూడు ఐదు, పదమూడు ఆరు, పదమూడు ఆరు, పదమూడు ఆరు, పదమూడు ఆరు, పదమూడు ఆరు, ఒకటోసారి పదమూడు ఆరు, పదమూడు ఆరు, ఏడు, పదమూడు ఏడు, పదమూడు ఏడు.